జై జై భీమ్ బాబా జై జై భీమ్.
జై భీమ్. జై భీమ్ గుండె చప్పుడు, బడుగు బలైన వర్గాల నిరంతర నినాదం, ఆత్మగౌరవ నినాదం. ఆత్మగౌరవం ఎక్కడ అమ్ముడు పోదు, ఆత్మగౌరవ నినాదం ఎప్పుడు బలపరుస్తుంది, ఆత్మగౌరవ నినాదమే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనని నిరంతరం కొనియాడేటువంటి జై భీమ్ టీవీ. అలానే జై భీమ్ నినాదంతో పాటుగా జై భీమ్ నినాదము, జై భీమ్ టీవీ కూడా జై సేవలాలను కూడా పరిచయం చేసినటువంటి పరిస్థితి ఉంది. జై సేవలాలకు ఎంతో చరిత్ర కలిగినటువంటి జై సేవలాల్, ఆ నినాదాన్ని కూడా జై భీమ్ టీవీతో పాటు జై సేవలాల్ అనేటువంటి అనేక మంది నా లంబాడి సోదరులకి ఆ నినాదాన్ని మేము బలాన్ని ఇచ్చినటువంటి సందర్భాలు కోకొల్లలో ఉన్నాయి. అలాంటి నినాదానికి పురుడు పోసుకొని ఆ నినాదాన్ని తన గుండెలో మీద మోస్తున్నప్పటికీ కూడా అనేక మంది గిరిజన బిడ్డలకు, అనేక మంది దళిత బిడ్డలకు, అనేక మంది బహుజన బిడ్డలకు నేనున్నాను, నా పాట ఉంది, నా గొంతుక ఉంది, నేనున్నాను అనే స్వరం వినిపించేటువంటి ఎస్పి నాయక్ 10,000 పాటలు పాడి అనేకమైనటువంటి సభలో సమావేశాల్లో ఎక్కడైనా కూడా పాట ద్వారా మాట ద్వారా అనేక మంది తండావాసులను ఒక్కటి చేసినటువంటి ఎస్పి నాయక్ గారు జై భీమ్ స్టూడియోలో ఉన్నారు. అన్న జై భీమ్, జై సేవలాల్, రామ్ రామ్.
జై భీమ్, జై సేవాలాల్, రామ్ రామ్.
పెద్దన్న ఎలా ఉన్నారు?
బాగున్నా.
బాగున్నారన్న. ఎలా తండలు ఎట్లా ఉన్నాయి, తండల పరిస్థితి ఎట్లా ఉంది? ఇలా ఉన్నటువంటి కొత్త గ్రామ పంచాయతీలు అయినాయి, మీ పాటలు మీ మాటలు ఆ తండలకు వెళ్ళిపోయినాయా? ఎన్నో సుమారుగా చాలా పాటలు పాడినావు, చాలా వేదికలను కూడా పంచుకున్నావు, అనేకమైనటువంటి అవమానాలు కూడా తట్టుకున్నావు, ఇప్పటికి కూడా అవమానాలు జరుగుతూనే ఉన్నాయి.
అవు
ఎక్కడికి పోయినా వివక్షత కూడా మన వెంట ఉంటూనే ఉంటుంది వైఫై లాగా.
అవు అవు
అలాంటి సందర్భంలో నీ పాటలు నీ మాటలు ప్రతి ఒక్క తండను దాకినటువంటి పరిస్థితి ఉంది.
అవు
ఏ విధంగా నువ్వు మన తండలు కానీ పల్లెలు కానీ ఉన్నటువంటి అణగారిన వర్గాలు ఇంకా వెనక్కే ఉన్నాయన్న, నువ్వు ఏ విధంగా అయితే ఆ బాధను ఆ గాథను ఏ విధంగా జైబింటితో పంచుకోవాలనుకుంటున్నావు?
కంపల్సరీ అన్న. ఎందుకంటే నాటి నుండి మీరు చెప్పినారు, ఎందుకంటే రూపాలే మారిపోతున్నాయి కానీ ఇక్కడ రాజకీయం మాత్రమే మారిపోతుంది. ఇప్పటికైనా అదే తండాలు అభివృద్ధికి ఆవిడ దూరంలోనే అక్కడనే ఉన్నాయి కానీ ఇంకే బతుకులు మారలే ఏం లేదు. ఎందుకంటే అన్నీ ఈ గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ వాళ్ళ సౌలభ్యం కోసం వాళ్ళు బతకడం కోసమే కానీ ఎక్కడి అక్కడనే ఉన్నాయి. ఈ తెలంగాణలో అయితే ముఖ్యంగా కుల రాజకీయాలు తప్ప ఇక్కడైతే ప్రజలకు ఈ బాధ చూసే వాళ్ళే కనుమరుగైపోయారు. అదే తండాలలో అలాగే పాటలు పాడుకుంటా సంస్కృతి ముఖ్యంగా అయితే జాతి కోసం ఆ సంస్కృతి సాంప్రదాయాల కోసం ఎవరి వాళ్ళు కాపాడుకోవడానికే ఇంకా విచ్చలవిడిగానే ఉన్నాం. నా వంతుగా ఈ బంజారా జాతిలో ఒక మంచి సేవాలాల్ మహారాజ్ గారి ఆశయాన్ని నా వంతు నేను సహకారం చేసుకుంటా ముందుకు తీసుకెళ్తున్నాను.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి హుస్నాబాద్ హన్మకొండ జిల్లా కిందకు వచ్చినట్టుంది. హుస్నాబాద్లో పుట్టి పెరిగి ఇవాళ ఉన్నటువంటి అనేకమైనటువంటి పాటలు రాసా, అక్కడిదక్కడ పాటలు రాయడానికి గల కారణాలు ఏంది? నీకు జరిగినటువంటి అవమానాలైనా, లేకపోతే తండవాసుల కంటే ఊరికి దూరంలో ఉండి ఒక సపరేట్గా ఒక తండగా అక్కడ కొన్ని వందల మందితో ఒక తండగా వేసి ఆ ఊరికి దూరంగా ఉండి, ఒక పల్లె దూరంగా ఉండి, పట్టణాలకు దూరంగా ఉండి బతికే అటువంటి పరిస్థితి. ఇలా అనేక సందర్భంలో తండావాసులు ఎవరైతే గిరిజన వాసులు అంటారో, ఎవరైతే ఎస్టీలు ఉన్నారో కొన్ని సందర్భాల్లో కూడా దొరలుగా, రెడ్డిలుగా కూడా చలమణ అయ్యి ఆర్థికంగా కూడా ఉద్యోగాలు ఇచ్చే స్థాయిలో ఉన్నటువంటి అనేక మంది ఉన్నారు. ఇక్కడికి వచ్చి తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి, పక్కగా మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి ఇంకా తండావాసులని ఏ గిరిజన వాసులని చెప్పుకుంటున్నాం, వాళ్ళందరినీ కూడా భయంకరమైనటువంటి దాడులు, భయంకరమైనటువంటి వివక్షత చూపిస్తూ వాళ్ళు ఎస్టీలు వాళ్ళంతా దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంటున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. అటు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఈ వివక్షత చూసుకున్న సందర్భంలో కానీ, ఇప్పుడు ఉన్నటువంటి పాటలు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి సాంస్కృతిక ఏదైతే రంగంలో మీరు ఉన్నటువంటి పరిస్థితులు కానీ ఏమైనా మార్పు వచ్చిందా?
ఏది మార్పు రాలేదు. ఎక్కడేసిన గొంగడి అక్కడ ఉండే. ఇంత ఇన్ని 2-3 ప్రభుత్వాలు మారిపోయినా కానీ ఎక్కడది అక్కడనే ఉంది. ఇప్పుడు ఇంతకుముందు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే 60 లక్షలకు పైచిలుకున్నాం. ఈ రాజ్యాధికారం ఏదైతే మన చిన్న చిన్న బడుగు బలహీన వర్గాలు అయితే ఏదైతే మనం రాజ్యాధికారం మన సమాన హక్కు కోసం కొట్లాడుతున్నామో ఇప్పటి కూడా 60 లక్షలకు పై చిలుకున్న ఆ 10% రిజర్వేషన్ కానీ భాష గుర్తింపు లేదు. దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా 13 కోట్ల జనాభా ఉన్న ఈ బంజారా వాళ్ళు ఇప్పటి వరకు ఆ భాష గుర్తింపే లేదు. ఆ కొంకిని భాష 2-3 లక్షలు మాట్లాడే భాషను కూడా ఈ ప్రపంచంలో హిందీ తర్వాత, ఈ దేశం తర్వాత హిందీ తర్వాత మొట్టమొదటి ఎక్కువ మాట్లాడే భాష బంజారా భాషనే, లంబాడి. దానికి ఇప్పటి వరకు కూడా అసలు గుర్తింపే లేదు. అంటే బతుకుతున్నామా లేదా అన్నట్టు. ఇక తెలంగాణ ఉద్యమంలో చాలా పనులు చేసినాం. ఆ ఉద్యమాల్లో కూడా నా భార్యను కూడా చూసుకోకుండా భార్య కూడా చనిపోయింది. అయినా సరే ఆ తెలంగాణ సంస్కృతిలో ఈ ఉద్యోగాలు అంటే పాటలే జీవనం, దాన్ని నమ్ముకొనే బతికినాం. అప్పుడు కూడా స్వరాష్ట్రం కోసం పనిచేసినాం. అయినా కానీ అందులో మామూలుగా చాలా మంది అంటే నాలాంటి కళాకారులు పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కొంతమంది జీవిత ప్రాణత్యాగాలే చేశారు. నేనైతే నా భార్యను కూడా చూడబోలే హాస్పిటల్లో ఉన్నా కానీ, ఆమె చనిపోయి ఇప్పటికీ 8-9 ఏళ్ళు ఉన్నా కానీ నాకు ప్రభుత్వం నుంచి ఒక రూపాయి తెలియదు. కనీసం నేను ఎన్ని పాటలు పాడి నా జాతిని అక్కడక్కడ ఉన్నటువంటి వాళ్ళను పాటల ద్వారా, మాటల ద్వారా, సినిమాల ద్వారా ఇప్పటికీ ఇన్ని పాటలు రాసి వాళ్ళను చైతన్య పరులను చేసినా కానీ ఇప్పుడు ప్రభుత్వం నుంచి నాకేది ఒక ఉద్యోగం లేదు. కనీసానికి ఇప్పుడు నాకు అక్కడ బతకనికి కూడా ఏది లేదు. నేను కూడా ఇక సాధారణ మనిషిలాగా హైదరాబాద్లోనే చిన్న చిన్న అక్కడక్కడ ప్రోగ్రాంలు చేసుకుంటా.
అంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న సందర్భంలో మీ యొక్క భార్య గారు ఆమె హాస్పిటల్లో చికిత్స ముందు చనిపోయింది.
చనిపోయింది.
దానికి అంతరి కారణం తెలంగాణ ఉద్యమే కదా.
ఇక అంతే కదన్న. ఇప్పుడు పొద్దుగాల పోతే బార్డర్ పడడానికి సాయంత్రం వరకు తిండి తికాణం లేకుండా ఏడ వంట వరపులు కానీ అక్కడిక్కడ అదే అట్టనే ఉండవు, ఇంటికి కూడా రాకపోయేది. పొద్దుగాల పోతే ఇక 4-5 రోజులు అటే ఉండే. చాలా సందర్భాల్లో వేదికల మీద చెప్పాను, చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను. కానీ అంటే ఇది చెప్పుకుంటే గొప్ప కాదు, కానీ ఎవరి బాధ ఇప్పుడు మీరు సందర్భం వచ్చింది కాబట్టి గుర్తు చేస్తా ఉన్నాను.
బాబాసాహెబ్ అంబేద్కర్ తన రాజ్యాంగం రాయడానికి ఆయన ఇబ్బందులు పడ్డప్పుడు ఏదైతే రమాబాయి అంబేద్కర్ గారు ఉన్నారో, రమాబాయి అంబేద్కర్ గారు కూడా పిడికలు అమ్మేసి అనారోగ్య కారణాలకు వాళ్ళ పిల్లలు క్షీణించిపోయేటువంటి క్షణంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చేరవేదే సమాచారాన్ని ఆఖరికి చనిపోయేటువంటి మూమెంట్లో చేరజేస్తే ఆయన గుండెలు పగిలేలా ఏడ్చినటువంటి సందర్భాలు ఉంటుంది. ఇప్పుడు నీ పరిస్థితి కూడా ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా ఈ రాజ్యాంగం రక్షణ రంగంలో ఒక పక్క, మరో పక్కన తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఈ ఎంతో మంది జీవితాలు మారుతాయి అన్నటువంటి నీ సంకల్పము ఇప్పుడు మీ భార్య కూడా లేదు. ఆ బాధ నీకు ఇప్పటికి కూడా కనబడుతూనే ఉంది. ఎప్పుడు ఎట్లా తట్టుకోగలుగుతున్నావు, ఎట్లా ఉండగలుగుతున్నావు?
ఇక అంతే అన్న, ఇద్దరు బిడ్డలు కదా, వాళ్ళని చూసుకుంటా ఇక మర్చిపోవాల్సిందే. ఎందుకంటే వాళ్ళతో పాటు చనిపోయినా వాళ్ళు దొరకరు. ఇక చాలా సందర్భాల్లో ఇప్పుడు మీరు కేవలం ఒక జాతి కోసం కాకుండా ఒక సమస్య కోసం జై భీమ్ అనే నినాదంలోనే ఒక బతుకు ఉంది, ఒక బాధ్యత ఉంది. నిజంగా ఆ మహనీయుడు ఆ రోజు లేకపోతే నిజంగా ఈ బట్టలు కాదు కానీ ఇక్కడ కూడా కూర్చునే పోను. అందుకే కొన్ని సందర్భాల్లో మచ్చదేవేంద్ర కూడా ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం, ఈ అగ్రకులాల విష కౌగిటిలో నలుగుతుంది కదా నేటి నిజం. ప్రతి అక్షరం పొల్లుపోకుండా, ఎందుకంటే ముందే ఊహించి అనువు అనువు తను అనుభవించిన బాధను మరిచి ఈ సృష్టి మీద ప్రతి ఒక్క తలరాతను రాసింది మనం భగవంతుడు వాళ్ళు వీళ్ళు అంటాం కానీ కాదు, అంబేద్కరే రాసిండు. ఆయన లేకుంటే నిజంగా ఏమైపోయే వాళ్ళమో నిజంగా. ఎత్తుటి చుక్కలను ఈరోజు లక్షల అక్షరాలుగా రాసే కదా ఇంతమందికి ఇది చేసింది. నిజంగా ఆ మహనీయుడు లేకుంటే ఇప్పటి వరకు నేను కానీ నా మాట్లాడే జాతిలో కూడా నాకు గౌరవం లేకపోయేదని అనిపిస్తా ఉంటది అప్పుడు.
ఇప్పుడున్నటువంటి అంబేద్కరే బతుకుంటే, అంబేద్కరే నిజంగా ఆయన ఆశయ సాధకులు చాలామంది నువ్వు పాడినటువంటి పాటలో దేవేంద్రన్న రాసినటువంటి ఆనుమత్యమైనటువంటి ఆయన రాసినటువంటి ఎన్నో నిద్రాహారాలు మాని ఎంతో క్షోభ అనుభవించి రాసినటువంటి పాట, ఎన్నో లక్షల మందిని కూడా కదిలించిన పాట ఇలా నువ్వు పాడినావు. ఆ పాటలో అంబేద్కర్ గారిని మనం స్పష్టంగా అర్థమవుతున్నప్పుడు తరుణంలో ఇలా చాలామంది అంబేద్కర్ని కూడా మోసం చేస్తున్నారు. చాలామంది అంబేద్కర్ని అడ్డం పెట్టుకొని అనేకమైనటువంటి విధ్వంసాలు సృష్టిస్తూ అంబేద్కర్ని అవమానపరుస్తున్నారు. జైబీ నినాదం ప్రతి ఒక్కరి గుండె చప్పుడుగా రాజ్యాంగ రక్షణకే ఏర్పడ్డటువంటి నినాదం. నినాదంలో అలుపెరిగని పోరాటం చేస్తున్నప్పటికీ కూడా ప్రతి నిమిషం కన్నీళ్లు కారుస్తూ ప్రతి సెకండ్ సమయం దొరికిందంటే జైభీం ఆశయం కోసం పనిచేసేటువంటి నాలాంటోళ్ళు నిజంగా అలాంటి పాటలు ప్రేరణ ఇస్తాయి. నీలాంటి మేధావులు మా అందరికీ భరోసా, బాధ్యతగా ఉంటారని ఆశిస్తున్నాను. అలాంటి సందర్భంలో ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్లో ఉన్న 10 సంవత్సరాలు పరిపాలించి అనేక మంది కళాకారులు, కవులను గుర్తించలేని ప్రయత్నం చేసినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరుణంలో 9 మందిని గుర్తించి వాళ్ళందరికీ కూడా కోటి రూపాయలతో పాటు వాళ్ళకు 300 గజాల స్థలం ఇచ్చింది. దాని విషయంలో నువ్వు ఏ విధంగా చెప్పాలనుకుంటున్నావు?
ఏది లేదన్న, ఇంతకుముందు కూడా పాట సరే రసమయి బాలకిషన్ తెలంగాణ ఉద్యమం పెట్టినప్పుడు చేసిండో చేయలేదు, అయినా కూడా మన దళిత బిడ్డే అట్లా అనద్దు. కానీ ఆయన కూడా కొంచెం వ్యక్తిగతంగా కానీ ఇప్పుడు పేరును పెత్తానం అయితే నెత్తంత గొరిగినట్టు ఆయన కూడా ఇష్ట రాజ్యంగా అప్పుడు చేసిండు. కొంతమంది పాట రాని వాళ్ళకు కూడా ఇచ్చి నష్టపోయారు చాలా మంది. అసలు గుర్తించాలి. ఇప్పుడు అది పోయి ఈ ప్రభుత్వం పోనీ ఏదో కిస్మత్ తక్కువ అయ్యో ప్రజలకు రేషన్ వచ్చో ఏదో ఆ ప్రభుత్వాన్ని పక్కన పెట్టినా కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా ఇది కూడా వాళ్ళకే కుల రాజకీయం, వాళ్ళకే కుటుంబ పాలన. మరి ఈయన చేసింది కూడా దానికన్నా దారుణమే. వచ్చే సంవత్సరం కాలే ఆయన 10 ఏళ్ళు అప్పు చేసిండని చెప్పి ఎంత తిట్టినా ఇప్పుడు ఒక్క ఏడాదిలోనే ఈయన కూడా గంతే తిడుతున్నాం
కోటి రూపాయలు లక్ష కోట్లు వేసిండు.
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఉన్నదాన్ని ఇప్పుడు ఇంతకుముందు ఎవడన్నా పని చేస్తే ఆయన కంటే బెటర్ చేసి నేను గ్రేట్ అనిపించుకోవాలన్నట్టు ఉండాలి. కానీ ఈయన బొమ్మలు మార్చుడు, ఉన్నదాన్ని ఉడవీకుడు, ఇవన్నీ ఈ చిన్న చిన్న ఆయనే ఏం చేయాలన్న మాటను మర్చిపోయి ఎప్పుడు కానీ ప్రభుత్వాల్లో ఉన్నోళ్ళు మాత్రం బరాబర్ బ్రహ్మాండంగా ఉంటారు. కానీ ఎవరికైనా ప్రజలు నష్టపోయేదే మనం, మన మీదనే వీళ్ళ ప్రయత్నాలంతా, అంతే కదన్నా. ఇప్పుడు వీళ్ళ ఇప్పుడు ఇస్తే నువ్వుగా ఇంతకుముందు ఇస్తే వాడు అట్లా వాని స్వార్థంగా వాడుకున్నాడు. ఇప్పుడు కూడా గద్దరామే వాళ్ళ బిడ్డని ఇచ్చారు, సరే ఆ వెన్నెలక్కని ఇచ్చారు, సంతోషమే. కానీ ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు ఆయన మీద అభిమానం ఉంటే ఒక టికెట్ ఇచ్చిర్రో లేకుంటే ఇంకేది ఇచ్చిర్రో అది అయిపోయింది అక్కడికి. ఇప్పుడు పాటకు నేను అట్లా చెప్తున్నాను కాదు, కానీ పాటకు ఆమెకేం సంబంధం లేదు. ఎందుకంటే తండ్రి వారసత్వాన్ని పులుగునే గౌరవించుకుంటాం, ఎక్కడ నచ్చినప్పుడు పాటలు పాడతాం, ఆమె చేతుల మీద అవార్డు తీసుకుంటాం, అది తప్పులేదు. కానీ ఇప్పుడు నేను ఉన్న కళాకారుడు, ఇప్పుడు నేను తెలుసా ఆమెను పాటలు పాడే వాళ్ళకైతే అవగాహన ఉంటుంది, ఐడియా ఉంటుంది.
అవును అవును
మరి ఇప్పుడు ఆమెను ఏదో ఇంకా వేరే పదవులు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆమె కట్టబెట్టారు. ఇప్పుడు ఆమె నిన్న రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ పెట్టినాం అన్న గంత మందితో, ఒక ఎక్కడెక్కడి నుంచి వచ్చినాం, నేను కరీంనగర్ నుంచి, మంచిర్యాల నుంచి చాలా మంది వచ్చారు.
అవును అవును అనేక మంది కళాకారులు అక్కడ ఒకే వేదిక కలిసి.
మేము భిక్షాటన చేసుకుని ప్రోగ్రామ్ చేసినామన్న.
అవును
ఆడికి వచ్చిన తర్వాత కూడా ఆమె పాట పాడి నా తండ్రి ఆశయాలను కొనసాగిస్తా అంటే వేరే జాగాలో కొనసాగించుకో, గిల్లెందుకు నువ్వు వచ్చి ఇది ప్రభుత్వంతో కొట్లాడి ఇంకో 1000 మందిని ఇప్పిస్తా నా బాధ్యత అని మీ నాన్న వారసత్వంగా చెప్పరు.
గుర్తు. అవును అవును అని చెప్పాలి.
అది గిట్లా మీ నాన్న ఆశయం కూడా అదే కదా. కానీ అది లేనిది అవగాహన లేని వాళ్ళకి ఇచ్చేస్తే ఎంత దారుణం చూడు. ఇప్పుడు భుజాన మోసి పాటననే పల్లె పాటల మాంత్రికుడు నిజంగా నేర్నాల కిషోర్ అన్న ఎక్కడన్నా ఉన్నాడా? నాకు కనుమరుగైపోయిండు.
ఎక్కలేడు, కనుమరుగైపోయాడు
ఆయనకి ఇచ్చిరా, ఆయన కేసీఆర్ తోటి మొదటి అడుగు వేసింది ఆయనే, ఆ ధూమ్ధామ్కు శ్రీకారం చుట్టింది ఆయనే.
ఆయన. చుట్టింది ఆయన నేర్నాల కిషోర్.
మరి ఇంకెందుకు ఇక ఆయనకే లేకుంటే ఇక మన ఆశంటలో దాకా.
ఆయన పాడిన పాటలు కూడా ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరిని కూడా కదిలింపజేస్తాయి.
మరి అది మామూలు కాదు. పల్లెకును పట్టణానికి ఒక్క పాటలనే జీవితాన్ని చెప్పిండు ఆయన.
చెప్పిండు.
ఎట్టున్నవే నా పల్లె అనుకుంటా ఒక్క పాటలనే మొత్తం చెప్పేసిండు బతుకంతా.
చెప్పేసిండు.
మరి అంత అసొంటి మహనీయులకు ఈరోజు కన్నీళ్లు పెట్టుకుంటా ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళ రమక చరిత్రలో ఈరోజు మీరు చూడండి, ఎల్లమ్మ పోషమ్మ ప్రతి చరిత్రలు అంజన్న చరిత్ర వినరే మాయమ్మలు అని అటువంటి చరిత్రలు ఉన్నాయి చూడు.
అవును అవును,
ఆ జీవిత కథను కూడా పాడే ఆమె కూడా ఇవాళ ఉద్యోగానికి నోచుకోలే. అంటే చూడు, ఇక పనిచేసటానికే లేదు, లేదు ఇక ఆ గట్ల
అంతే, గుర్తింపు లేదు అంతే. నిజమైన కళాకారులు ఆఖరికి నువ్వు భార్యను పోగొట్టుకున్నా నీకు అక్కడ గత ప్రభుత్వం నుంచే లేదు, ఈ ప్రభుత్వంలో వచ్చినప్పుడు గుర్తింపు లేదు.
లేదు లేదు.
ఇప్పుడు ఉన్నటువంటి సందర్భంలో నువ్వు అప్పుడున్నటువంటి సందర్భంలో ఏం పాట పాడినావు, ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వం నేను ఏం పాట పాడాలనుకుంటున్నావు?
అలా ఇప్పుడు ఇంతకుముందు అయితే నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేల కురాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో అని అప్పుడు వాడినాం. ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణ అనుకుంటా ఆ ఉద్యమాన్ని తీసినాం. కొంతమంది ప్రాణత్యాగం చేసిరు, 1200 మంది అమరుల సాక్షిగా సాధించుకున్నాం, అది అయిపోయింది. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు చేయలే, వీళ్ళు చేస్తలేరు. ఇప్పుడు నాగల్ల మళ్ళా ఏదైతే ఏ పురుషం అన్న గతంలో ఎట్లయితే చేసిండో మనం కూడా ఇప్పుడు ఏదైనా సందర్భం వచ్చి రాయాలనుకుంటే ఒక్క పాటతోనే లక్షల మందిని కదిలియచ్చు.
తెలుసు.
వాడు ఒక గంట సేపు మాట్లాడేది ఒక్క పాటతోనే. నేను మళ్ళీ కూడా వీళ్ళు చూస్తా ఇక రేపు వీళ్ళు అన్నారు కదా, వీళ్ళు ఏదైతే కాదు కూడదు మేము ఇయ్యం.
ఇప్పుడు 33 గంటల పాటల సవడి ఏదో ఉంది ఈరోజు, దానికి సంబంధించి అనేక మంది కళాకారులు కూడా పాల్గొంటున్నారు. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి డెడ్లైన్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? దాని ద్వారా ఒకవేళ నిజంగా ఇప్పుడున్నటువంటి లంబాడ జాతికి కానీ బహుజనుల జాతికి కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కానీ నువ్వు పాట రూపకంగా ఏం పాట పాడాలనుకుంటున్నావు?
అలా బల్లగుద్ది చెప్తున్నా, కంపల్సరీ ఇప్పుడు ఏదైతే అనుభవజ్ఞునికి వేయాలి, కళాకారులు అనే రూపానికి వేయాలి. ఇప్పటికి కూడా నేను అదే అంటాను, ఏ పాట పాడను ఏమని పాడను, బ్రతుకే కన్నీరురో ఓరయ్యా, బ్రతుకే కన్నీరురో. అంటే ఈరోజు ఒక బిడ్డనైనని నన్ను మెచ్చుకున్నారు. ఈరోజు డిగ్రీలు పుచ్చుకొని కూడా ఇప్పటి వరకు దానికి న్యాయమే చేయలే. ఒక వంతు చెప్పాలంటే పాట నేర్చుకున్నందుకే సిగ్గుగుంది ఇక అంతే, దానికంటే ఎక్కువ నేనేం చెప్పలేను, ఇక ఆ జోలి కూడా పోలేనన్న.
నీ బాధ నీ వేదన మాకు కూడా కన్నీళ్ళు తెప్పించేటువంటి పరిస్థితి ఉందన్న. నిజంగా కళాకారులు దీనమైనటువంటి పరిస్థితులు ఉన్నారు. నిజమైన కళాకారులకు గత ప్రభుత్వము న్యాయం చేయలేదు, ఈ ప్రభుత్వంలో కూడా గుర్తించలేనటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ఎస్పీ నాయక్ అన్న ఆయన బాధను వెళ్ళబుచ్చుకునేటువంటి సందర్భం కూడా వచ్చింది. ఎస్పీ నాయక్ అన్న మాటల్లో మనం చూస్తున్నాం, కన్నీటి మాటలకు తన పాట గలంగా విప్పేటువంటి లక్షలాది మంది గుండె చప్పుడుగా ఉన్నటువంటి తన పాట ఈరోజు మూగబోయింది. అందుకోసమే పాటలకు మాకు న్యాయం జరగట్లేదు. మేము పాడినటువంటి పాటలు ఈ సమాజాన్ని ప్రభావితం చేసి తెలంగాణ రాష్ట్రం రావడానికి ప్రధానంగా కంకణం కట్టుకున్న మా పాట ఈరోజు మూగబోయింది. మా పాటకు సలాం అంటూ వాళ్ళు ఈరోజు జైభీం దినపత్రిక జైభీం టీవీ ఆఫీస్లో రావడం జరిగింది. అన్న నీకు ప్రత్యేక జైభీం, జై సేవలాల్, జైభీం. ఫైనల్గా సేవలాల కోసం ఒక్క పాట.
కంపల్సరీ, ఎందుకంటే జై భీమ్ చూస్తున్నటువంటి ప్రేక్షకులు నిజంగా ఇది కేవలం ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల కోసమే ప్రశ్నించి ఎక్కడైతే అన్యాయం ఉంటుందో జై భీమ్ టీవీ అక్కడనే ఉంటుంది. కొన్ని రోజుల సందర్భంగా నేను కూడా ఇందులో, ఎందుకంటే ఆ పేరు వినంగానే ఆ జ్ఞానం వెలగాలి. ఎందుకంటే మనం ఈ అవని పైన ఉన్న రోజులు అయితే ఖచ్చితంగా మనం ప్రజల వైపే ఉంటాం. ఖచ్చితంగా మాట పాట కానీ, ఆ సేవాలాల్ మహారాజ్ గారి ఆశయం కానీ, అంబేద్కర్ గారి ఆశయం కానీ నిజంగా భుజస్కంధాలపై ఎత్తుకొని ఇంకా మేము ముందుకు పోతాం ఖచ్చితంగా. అందుకోసానికి సేవ భాయారో మాయా దేఖో రే భియా, జై భీమ్ టీమ్ आई గామే మారే, से भळन आपण चालो रे भिया, जय भीम टीमेन टांडे मला रे भिया, ओ सेवालाल भायारो सपनो पूरो करो, आपण अंबेडकर बापून दले माई गोको रे। నిజంగా మా వాళ్ళకు కూడా ఇక్కడ కూడా ఆదరించి ఖచ్చితంగా జనాలకు
నువ్వు పాడుతుంటే కన్నీళ్ళు వస్తున్నాయి అన్నా. నిజంగా నాకు అంటే మేము సంపాదించింది ఏం లేదు, కానీ మీలాంటి వాళ్ళని సంపాదించుకున్నటువంటి ఒక భావజాలం నాతో పాటు నా సొంత నా తమ్ముడు నా భుజం తట్టి ఉంటాడు. ఎందుకంటే నిరంతరం మేము పడే బాధ వేదన ఇదే విధంగా ఉంటుంది. నువ్వు పాడినటువంటి ఒక నిమిషంలో సేవాలాల్ గురించి, జై భీమ్ టీవీ గురించి వాళ్ళు ఇది ఆదరించాలి, చెయ్యాలన్నటువంటి ఏదైతే మాట ఉందో, కన్నీళ్ళతో కూడుకున్నటువంటి మన జీవితాలు నిరంతరము బాధలు కన్నీళ్ళు మనకి ఎప్పుడు కూడా మన గుండె చప్పుడుగా ఉన్నటువంటి పరిస్థితులు. ఒకరోజు సంతోషంగా ఉంటే 4 రోజులు కష్టపడుతూనే ఉంటాం. అలాంటి జీవితాలన్నా తప్పకుండా నువ్వు రావాలి. ఇది నీ టీవీ ఛానల్, ఇది మన గుండె చప్పుడు. నిరంతరం కొనసాగేటువంటి నీ సేవలు కూడా జై భీమ్ టీవీలో ఉండాలని ఆశిస్తూ thank you so much. జై భీమ్, జై సేవాలాల్.